ఇవాళ బాలాజీ నగర్ మెయిన్ రోడ్డు 15 డివిజన్లో మా చిరకాల స్నేహితుడు, చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళ మెగా ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడు, బాలాజీ నగర్ వాస్తవ్యుడు, 33 ఏళ్లగా కృష్ణాష్టమి బాలాజీ నగర్లో చాలా ఘనంగా నిర్వర్తిస్తున్న కొట్టే వెంకటేశ్వర్లుది ఇవాళ ఈ కార్యక్రమానికి రమ్మన్నాం. మేము వచ్చి ఈ కృష్ణ జన్మ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా చూస్తే చాలా ఘనంగా ఈ 33 ఏళ్ల నుంచి ఒక మెగా ఫ్యామిలీని వాళ్ళ దీన్నే పెట్టుకొని వాళ్ళు చేసే సేవా కార్యక్రమంలో భాగం పంచుకుంటూ మెగా ఫ్యామిలీని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు జనసేన పార్టీలో ఒక క్రియాశీలక సభ్యుడిగా, ఎంతో మా నాయకుడుగా ఈ స్ఫూర్తిదాయకంగా చాలా చేస్తున్నాడు. నేను కొట్టే వెంకటేశ్వర్లు చిన్నప్పటి నుంచి తెలుసు. ఈ విధంగా ఇంకా మంచి పనులు ఇంకా ముందర ముందర చేస్తాడు, చేయాలని నా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. కొట్టే వెంకటేశ్వర్లు బాగా ఇంకా కూడా రాజకీయంగా సామాజికంగా బాగా ఎదిగి నెల్లూరులో కూడా ఒక మంచి స్ఫూర్తి, సామాజిక స్ఫూర్తి గల నాయకుడిగా వచ్చి ప్రజలకు ఉపయోగపడాలని, రాజకీయంగా కూడా పైకి ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Janmashtami శుభాకాంక్షలు. బాలాజీ నగర్లో ఫస్ట్ నుంచి కూడా కొట్టేటి వెంకటేశ్వర్ల సారథ్యంలో శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు అద్భుతంగా చేస్తాడు. ముఖ్యంగా కూడా నెల్లూరు జిల్లాలో ఎవరు చేయని విధంగా వెంకటేశ్వర్లు ఫస్ట్ నుంచి ఒక అనువాయితీ, మెగా ఫ్యామిలీలో ఆప్తుడు, మెగా ఫ్యామిలీకి అనేక పదవులు, రాష్ట్ర స్థాయి పదవులని అనుభవించిన వ్యక్తి, జనసేనలో బాగా కష్టపడి పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి సారథ్యంలో శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు జరగడం మహా విశేషం. అందరికీ జన్మదిన శుభాకాంక్షలు. శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం. జీవితంలో ప్రేమ, కర్తవ్యం విలువల్ని మహాద్భుతంగా చాటి చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆ భగవానుడి విశిష్టతను తెలియజేస్తూ ఇటువంటి బహిరంగ ప్రదేశాల్లో బొమ్మలు ఏర్పరచడం, ఉట్టికొట్టడం వంటి మహత్కార్యాలని నిజంగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది చెప్పాలి. ఆ బాధ్యతని దాదాపుగా 33 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగిస్తున్న మా జనసేన నాయకులు కొట్టే వెంకటేశ్వర గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని దేవకార్యాలు ముందు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా బాలాజీనగర్ మెయిన్ రోడ్డు వద్ద జరుగుతున్న వేడుకల్లో ఈరోజు మాకందరికీ ఆప్తులు, చిన్ననాటి నుండి మమ్మల్ని దిశానిర్దేశం చేస్తున్నటువంటి మా అజయ్ అన్న ఈరోజు జనసేన పార్టీలో ఎంత క్రియాశీలకంగా ఉంటూ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్నా గానీ ఒక చిన్న పిలుపు మేరకు అన్న కార్యక్రమానికి రావాలనగానే ఇక్కడికి విచ్చేసినందుకు అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర స్థాయి నాయకులు సుందర అన్నకైతేనేమి, మల్లికార్జున అన్నకైతేనేమి, కిషోర్ గారికి, జమీర్ అన్నకి, ఇట్లా అందరూ వచ్చిన డివిజన్ లో ఉన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు వరకు ఇప్పటి వరకు జరిగిన 5 కార్యక్రమాల్లో ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వర్షాభావం వల్ల పాట కచేరీ ఇట్లాంటి కార్యక్రమం ఆపడం జరిగింది. రేపు గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం జరిగినటువంటి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా వస్త్రదాన కార్యక్రమాలు, నిన్న వస్త్రదాన కార్యక్రమం జరిగితే సుమారు 600 నుంచి 700 మంది మహిళలు చీరల కోసం రావడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మళ్ళా కూడా కొంతమందికి మా అన్న చేతుల మీదుగా, పెద్దలందరి చేతుల మీద కూడా కొంత వస్త్రదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ శ్రీకృష్ణుడి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు నగర ప్రజలందరి మీద కూడా ఉండాలని చెప్పిన మనస్ఫూర్తిగా.